Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అయితే మనకు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. జాబ్ క్యాలెండర్ కోసం వెయిట్ చేసిన ప్రతి ఒక్కరైతే లైక్ చేయండి. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. అదేవిధంగా ఈ పీడిఎఫ్ను కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు టెలిగ్రామ్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణ ఉద్యోగ క్యాలెండర్ 2024-2025 పేరిట మనకు దీన్ని తెలంగాణ ప్రభుత్వం అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనిలో మనకు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఖాళీలను మాత్రం మెన్షన్ చేయలేదు. కాకపోతే ఆ నోటిఫికేషన్ రిలీజ్ అయ్యేటువంటి డేట్ కావచ్చు అండ్ దానికి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేస్తారన్న డేట్ని అయితే రిలీజ్ చేసింది. సో మొదటగా మనం చూసినట్లయితే ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి ఎగ్జామ్స్ గురించి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ మనకు ఇక్కడ దీనికి సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ name of the recruitment notification అని చెప్పేసి ఒక కాలం ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకు కేటగిరీ ఆఫ్ పోస్ట్ కవర్డ్ అంటే ఏ కేటగిరీ ఆఫ్ పోస్టులను కవర్ చేయబోతున్నారు. అదేవిధంగా మనకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఎగ్జామ్ నోటిఫికేషన్ డేట్ అనేది ఎప్పుడు, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నారు అండ్ దానికి సంబంధించి ఏ రిక్రూట్మెంట్ ఏజెన్సీ అనేది కండక్ట్ చేస్తుందని చెప్పేసి ఇట్లా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దానికి సంబంధించిన క్వాలిఫికేషన్ కావచ్చు అండ్ రిమార్క్స్ అని చెప్పేసి ఇట్లా మనకి ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనకు గ్రూప్ 1 మెయిన్స్ సంబంధించి ఆల్రెడీ ప్రిలిమ్స్ కండక్ట్ చేశారు కనుక ఇది ఆల్రెడీ మనకు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నటువంటి నోటిఫికేషన్. సో వీటికి సంబంధించి కూడా ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ గ్రూప్ 1 మెయిన్స్ కావచ్చు, గ్రూప్ 3కి సంబంధించినటువంటి నవంబర్ 24న కండక్ట్ చేయబోయేటువంటి ఎగ్జామ్ సంబంధించి కూడా ఇక్కడ మనకు TGPSC కండక్ట్ చేయబోతుంది కదా. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. నవంబర్ 17th and 18th మనకు ఈ గ్రూప్ 3 ఎగ్జామ్ కండక్ట్ చేయబోతుంది. దాంతోపాటుగా ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్ కూడా మనకి ఇది ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి. మనకు కొత్తగా ఉండేటువంటి నోటిఫికేషన్లు ఏంటని చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ మనకు గ్రూప్ 2కి సంబంధించిన ఎగ్జామ్ డేట్ కూడా డిక్లేర్ చేసినట్టు చూడవచ్చు. ఇక్కడ డిసెంబర్ 2024లో మనకి ఎగ్జామ్ ఉండబోతుందని చెప్పేసి అది ఇచ్చారు. కాకపోతే పర్టికులర్ డేట్ అనేది ఇవ్వలేదు. సో మనకు పోస్ట్ పోన్ చేశారు కదా. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూడవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ పోస్ట్ ఇక్కడ సీరియల్ నెంబర్ 5th నుంచి కనుక చూసినట్లయితే మనకి ఇవి నూతనంగా రాబోయేటువంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇంజనీరింగ్ అండ్ అదర్ పోస్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ట్రాన్స్కోకి సంబంధించి కావచ్చు, అదేవిధంగా టీజీఎన్పీడీసీఎల్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా టీజీఎస్పీడీసీఎల్కి సంబంధించి మనకు అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించిన పోస్టులు కావచ్చు అండ్ దానికి సంబంధించిన పోస్టుల వివరాలు మనకు అక్టోబర్ 24, 2024లో నోటిఫికేషన్ రిలీజ్ కాబోతుంది. అండ్ జనవరి 25లో మనకు దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అనేది ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఏదైతే మనకు TRANCO అనేటువంటి మనకు ఏదైతే విద్యుత్ సంస్థకు సంబంధించిన బోర్డు అనేటువంటిది కండక్ట్ చేయబోతుంది. అండ్ వాటికి సంబంధించి ఇక్కడ మీకు బీటెక్ తోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అయితే ఉంది. అండ్ ఇక్కడ మనం 6th one కనుక చూసినట్లయితే గెజిటెడ్ కేటగిరీ ఇంజనీరింగ్ సర్వీస్ అని చెప్పేసి మరొక నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. ఏడబ్ల్యూకి సంబంధించినటువంటి పోస్టులు ఇవి. ఇది డిగ్రీ లెవెల్ ఇంజనీరింగ్ పోస్టులు అనమాట. సో వీటికి సంబంధించి అక్టోబర్ 2024లో నోటిఫికేషన్ రాబోతుంది. జనవరి 2025లో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. అండ్ TGPSC దీన్ని కండక్ట్ చేయబోతుంది. BE BTech equivalent qualification తోటి వీటికి మీరైతే అప్లై చేసుకోవచ్చు. నేను వీటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కావచ్చు అండ్ వీటికి సంబంధించినటువంటి సిలబస్ తోటి నేను మరొక వీడియో కూడా మీకు ఈవినింగ్ వరకు అయితే పూర్తి వివరాలతోటి అప్లోడ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ వన్ కనుక చూసినట్లయితే టెట్, మనకు టెట్ అనేది 2 టైమ్స్ కండక్ట్ చేయబోతున్నారు. సో ఫస్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే ఇది టీచర్ ఎలిజిబిలిటీకి సంబంధించినటువంటి ఎగ్జామ్. ఇది నవంబర్ 2024లో మనకు టెట్ రాబోతుంది. జనవరి 2025లో ఫస్ట్ టెట్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. దీనికి సంబంధించి మీకు తెలిసినట్టు బీఈడి, డిఈడి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. ఇది ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లాంటిది. అదేవిధంగా గ్రూప్ 1కి సంబంధించి మరొకటి ఇక్కడ చూడవచ్చు. మన గ్రూప్ 1 ప్రిలిమ్స్ మరొక గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా ఇవ్వబోతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు 19 టైప్స్ ఆఫ్ కేటగిరీ పోస్టులు అయితే దీనిలో యాడ్ చేయబోతున్నట్లు ఇచ్చారు. అది మనకి జీవో నెంబర్ 55 కావచ్చు. ఇక్కడ ఏవైతే జీవోలు ఉంటాయో వాటిని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇది మనకు అక్టోబర్ 2024లో మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ మరొక నోటిఫికేషన్ రాబోతుంది. ఇక్కడ మనకు వేకెన్సీస్ అయితే యాడ్ చేయలేదు. సో ఫిబ్రవరి 2025 మనకు దీనికి సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇది మనకు TGPSC అయితే కండక్ట్ చేస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిందంటే గ్రూప్ 1 నోటిఫికేషన్ మరొకటి రాబోతున్నట్లయితే దీనిలో మెన్షన్ చేశారు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం పోస్ట్ గ్రాడ్యుయేట్ లెవెల్కి సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో దీనికి సంబంధించి నేను మరొక వీడియోలో మీకు క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఈ 9th కాలం సంబంధించిన పోస్టుల గురించి మనకు సరిగ్గా తెలియదు. ఇక నెక్స్ట్ ఇక్కడ డిఎస్సి కూడా కండక్ట్ చేయబోతున్నారు. ఇక్కడ మనం 10th one చూసినట్లయితే DSC of teacher school education department అని చెప్పి చూడవచ్చు. ఇది టీచర్కి సంబంధించిన రిక్రూట్మెంట్. ఇది మనకు ఫిబ్రవరి 2025లో నోటిఫికేషన్ రాబోతుంది. అంటే మరొక నోటిఫికేషన్ మనకు డిఎస్సి అయితే ఉంది. ఏప్రిల్ 2025లో దీనికైతే ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. మీరు బీఈడి తోటి వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక వాటితో పాటు ఇక్కడ మనకు చాలామంది అప్లై చేసేటువంటి నోటిఫికేషన్ అండ్ చాలామంది వెయిట్ చేస్తున్న నోటిఫికేషన్ కూడా ఇది. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన నోటిఫికేషన్ ఇది మనకు ఫిబ్రవరి 2025లో రాబోతుంది. మే 2025లో ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. ఇంటర్మీడియట్ అర్హతతోటి వీటికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇక దాంతోపాటు మరొక టెట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఏప్రిల్ 2025లో నోటిఫికేషన్ వస్తుంది. జూన్ 2025లో ఎగ్జామ్ కండక్ట్ చేయబోతున్నారు. ఇక గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించినటువంటి డేట్స్ కూడా ఇచ్చారు. సో జూలై 2025లో మనకు మెయిన్స్ కండక్ట్ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ ఎస్ఐ అండ్ పీసీ చాలామంది వెయిట్ చేస్తున్నటువంటి నోటిఫికేషన్స్ ఇవి. ఎస్ఐ వచ్చేసి మనకు ఏప్రిల్ 2025లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది. ఆగస్టు 2025లో మనకు ప్రిలిమినరీ టెస్ట్ కండక్ట్ చేయబోతున్నారు. ఇక నెక్స్ట్ పీసీకి సంబంధించి చూసినట్లయితే ఇవి వచ్చేసి మనకు ఏప్రిల్ 2025, అంటే ఈ రెండు ఒకటే మంత్లో మనకు రాబోతున్నాయి. ఆగస్టులో వీటికి సంబంధించిన ఎగ్జామ్స్ రెండు కండక్ట్ చేయబోతున్నారు. ఇవి రెండు మనకు ప్రిలిమినరీ టెస్ట్లు. సో ఇక్కడ మనకు పీసీ వచ్చేసి ఇంటర్మీడియట్ లెవెల్ తోటి అప్లై చేసుకోవచ్చు అండ్ ఎస్ఐ వచ్చేసి ఎనీ డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి మీరు వీటికి అప్లై చేసుకోవచ్చు. సో ఇవి మనకు కొత్తగా ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్. ముఖ్యంగా దీనిలో ఎస్ఐ అదేవిధంగా పీసీకి సంబంధించి కావచ్చు అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించి కావచ్చు, గ్రూప్ 1కి సంబంధించినటువంటి ఉద్యోగాల కోసం అయితే చాలామంది వెయిట్ చేస్తున్నారు. అండ్ గ్రూప్ 2, గ్రూప్ 3 అనేది మనకు ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ చేసినటువంటి ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేసింది కనుక సో మేబీ అవి మనకు నెక్స్ట్ రావచ్చు. అంటే ఇక్కడ మనకు చూసినట్లయితే ఆగస్టు వరకు ఇచ్చారు. ఆగస్టు వరకు మనకు నెక్స్ట్ ఇయర్ ఆగస్టు వరకు అయితే ఈ జాబ్ క్యాలెండర్ ఉందని చెప్పేసి మనం ఇక్కడైతే అర్థం చేసుకోవచ్చు. సో నెక్స్ట్ మనం ఫర్దర్గా మరి దీని తర్వాత మనం కంటిన్యూస్గా మరొక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారా లేదని చూడాలి. సో నేను దీనికి సంబంధించి పూర్తి వివరాలతోటి అంటే ఎలిజిబిలిటీస్ తోటి అండ్ వీటికి సంబంధించినటువంటి సిలబస్ తోటి నేను ఒక కంప్లీట్ వీడియో మీకు ఈవినింగ్ వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్లో కూడా మనం ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించిన కోర్సెస్ తీసుకురాబోతున్నాం అండ్ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించిన కోర్స్ కూడా విత్ ఇన్ 2 or 3 డేస్లో దాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఆల్రెడీ మనం టీఎస్ గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించి ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేటువంటి తీసుకొచ్చాం. దీనిలో మీకు ఇప్పుడు జస్ట్ దీన్ని 199 రూపీస్కి అందిస్తున్నాం. మనకు జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయిన సందర్భంలో దీన్ని ఒకరోజు ఆఫర్ కింద అయితే ఇస్తున్నాం. 199 రూపీస్కి దీన్ని మీరు పర్చేజ్ చేయవచ్చు. దాంతోపాటుగా ఇంకా గ్రూప్ 2 గ్రూప్ 3కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా 199 రూపీస్కి అందిస్తున్నాం. సో కావాలనుకున్న వారు ఇమీడియట్గా ఈ రోజు నైట్ 12 o'clock వరకు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. సో ఇది friends, thanks for watching, thank you.